ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణలో భాగంగా 234, 235 లీలలు చెప్పుకుందాము. ముందుగా 234 వెంకయ్యస్వామి రామాయణం. వెంకయ్యస్వామి వారి జీవితంలో ధర్మమే వారి ఆచరణగా, పేదల పాలిటి పెన్నిధిగా, నిరుపేదల నారాయణునిగా ఆరాధించబడుతున్నారు. ఒక సామాన్య మానవునిగా జన్మించిన వ్యక్తికి ఇంతమంది భక్తులు, ఇన్ని దేవాలయాలు, వారి బ్రహ్మోత్సవాలను తలపించే విధంగా ఆరాధనోత్సవాలు జరగడానికి కారణం ఏమిటి అని ఆలోచించి చాలామంది పండితులతో చర్చించినప్పుడు కొంతమందికి వచ్చిన సందేహాన్ని తీర్చడానికి వారంతా స్వామివారి లీలలను విని వారు ఖచ్చితంగా అవతార పురుషులైన శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశావతారమే అని వారి అభిప్రాయం వెలిబుచ్చారు. ఆ విషయం విన్న నాకు చాలామంది స్వామి భక్తులకు ఆనందం కలిగింది. అప్పటి నుంచి స్వామివారి లీలను భక్తుల నుండి సేకరించసాగాను. అనుభవాలను మరింత లోతుగా పరిశీలించి పారాయణ చేస్తున్నప్పుడు స్వామివారు అవతార పురుషులే అనే సత్యం అందరికీ బోధపడుతూ వచ్చింది. ఒక ప్రక్క ఆ దీనజనులకు జీవనోపాధిని కల్పించడం కోసం జలయజ్ఞం చేసి అనేక ప్రాంతాలు సంచరించి ఆ పొలాలను సస్యశ్యామలం చేశారు స్వామి. తర్వాత వారికి సూక్తుల ద్వారా బోధన కూడా చేశారు. నిస్వార్థంగా, నిరాడంబరంగా లోక కళ్యాణమే లక్ష్యంగా జీవించిన నవయుగ రాముడే మన భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి. వారి చరిత్రలో కొన్ని సందర్భాలలో రాముని గురించి వారే చెప్పిన మాటల ద్వారా ఆనాటి రాముడే నేడు వెంకయ్యస్వామి రూపంలో అవతరించారా అనే భావన కలుగుతుంది మనకి. అటువంటి కొన్ని సందర్భాలను ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. వెంకయ్యస్వామి వారు స్థిరంగా ఒకచోట ఉండడం కోసం స్థలం చూపించమని అనికేపల్లికి చెందిన తలారి ఉడతా రమణయ్యని అడిగారు. అతను గొలగమూడిలో ఉన్న ఆంజనేయస్వామి గుడి దగ్గర ఉన్న స్థలం చూపిస్తే, మనం హనుమంతునికి పై ఎత్తున రామపాదం మోపిన చోట ఉండాలయ్యా అని స్వామివారు రమణయ్యతో అన్నారు. ఇది మనం ఇంతకుముందు కూడా ఒక లీలలో చెప్పుకున్నాం. అంటే రామావతారానికి వారికి ఏదో సంబంధం ఉందన్నమాట. గొలగమూడిలో తన సమాధి బృందావనం ఏర్పరచుకొని గురుభక్తులను ఆకర్షించి తన ప్రస్థానాన్ని విస్తరింపజేస్తున్నారు స్వామి. ఆశ్రమం ద్వారా లక్షలాది మందికి అన్నదానం చేస్తున్నారు. ఒకప్పటి కుగ్రామం అయిన గొలగమూడి గ్రామానికి మంచినీటి సౌకర్యం, రవాణా సౌకర్యం ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చేస్తూ, మంచి విద్యా సౌకర్యం కూడా అందిస్తూ, గో సంరక్షణ చేస్తూ ధర్మ ప్రచార వేదికగా దినదినాభివృద్ధి చెందుతున్న ఆశ్రమమే రాబోయే రోజులలో ధర్మప్రభువులైన వెంకయ్యస్వామి సార్వభౌముల సామ్రాజ్యంగా విరాజిల్లబోతున్నదని ఆనాడే స్వామి నిర్ణయం చేశారు. స్వామి పెన్నబద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు సాయంత్రం వేళల్లో భజన చేయిస్తూ తాను కూడా పరవశించి నామం చేసేవారు.
ఆ రోజు ముక్కోటి ఏకాదశి. భక్తులందరూ ఉత్తర ద్వార దర్శనం కోసం ఉవ్విళ్ళూరుతూ ఉపవాసం ఉండి వైష్ణవ క్షేత్రం వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని వస్తారు. స్వామివారు ఉపవాసం మాత్రమే చేయడం వలన ఏమీ ప్రయోజనం లేదని, భగవంతునికి దగ్గరగా ఉండటమే ఉపవాసమని ఆ రోజు అందరి చేత భజన చేయించేవారు. మనలో ఉన్న అరిషడ్వర్గాలను జయించి ఆత్మారాముని దర్శించడమే నిజమైన ఉత్తర ద్వార దర్శనమని చెప్పారు స్వామి. అందుకోసం పెద్దలు ఈ ముక్కోటిని ఆచారంగా పెట్టారని వివరించారు. ఆ సందర్భంగా రామాయణంలో ఒక ఘట్టాన్ని తనదైన శైలిలో స్వామివారు ఇలా వివరించారు. అప్పుడు నాగులవెల్లటూరు నుండి కొంతమంది భక్తులు వచ్చారు. ఉప్పలపాడు నుండి అత్తాకోడలు అనారోగ్యంతో బాధపడుతూ అక్కడే ఉంటున్నారు. వీళ్ళందరి చేత భజన చేయించి, అయ్యా, రావణుడు ఎట్ట చనిపోయాడో తెలుసునా? మొదటి పిడి బాణం కంఠంలో దిగింది. రెండవ బాణం మొదటి బాణం పిడికి తగిలింది. మూడవ బాణం రెండవ బాణం పిడికి తగిలింది. అలా మూడు పిడి బాణాలతో రాములోరు రావణుడిని పడగొట్టారు. రావణుడి కొడుకు శవాన్ని అతని భార్య సులోచన అడిగితే రాముడు తెప్పించిచ్చాడు. ఆమె తన భర్తను బ్రతికించమని అడిగితే రాముడు హనుమంతుని ప్రక్క చూశాడు. హనుమంతుడు సరేనని తల ఊపాడు. నడిపాయన అంటే లక్ష్మణుడు వద్దు అన్నాడు. అప్పుడు ఆమె వైపు చూసి, అమ్మా, ఈ జన్మలో నీకు పసుపు కుంకుమ లేదు, ఈసారి జన్మలో పూర్తి సౌభాగ్యం ఇస్తాం అన్నారు రాములోరు. ఇదంతా వింటున్న ఆ పల్లెవాసులు, స్వామివారు ఆ యుద్ధం జరిగిన సమయంలో అక్కడున్నారా, లేక ఆ యుద్ధమే చేసిన రాములవారా అని ఆశ్చర్యపోవడం ఈసారి ప్రజల వంతు అయింది. మానవదేహం ధరించి వచ్చిన 19వ శతాబ్దపు ఈ నారాయణ స్వరూపం ఆనాటి త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా అవతరించిన శ్రీమన్నారాయణమూర్తి స్వరూపం వేరు కాదేమోనని భావించి భక్తులు వెంకయ్య స్వామి వారిని రామునిగా ఆరాధిస్తూ హనుమత్ వాహనంలో ఊరేగిస్తున్నారు. దయగల కోదండరామస్వామి ఆనాడు ప్రజలను ఏ కష్టం రాకుండా పరిపాలిస్తే, ఈనాటి ఈ భగవాన్ వెంకయ్య స్వామి పిలిచిన పలికే దైవమై ఆశ్రితుల కోరికలను తీర్చి రక్షిస్తున్నారు. 235. వెంకయ్యని నమ్మితే కొండంత అండకదయ్యా. తూపిలి పిచ్చమ్మ ప్రతిరోజు బట్టలుతుకుతూ జీవించే రజక కుటుంబానికి చెందిన నిరుపేదరాలు. ఈమె భర్త వెంకయ్య త్రాగుబోతు. కోడిపందాలు మొదలైన వ్యసనాలు కలిగి సంసారాన్ని, పిల్లలను పట్టించుకోకుండా తిరుగుతూ ఉండేవారు. ఆమె ఆరుగురు ఆడపిల్లలను తన రెక్కల కష్టంతో పోషిస్తున్నది. పిచ్చమ్మకు గేదెలు కూడా ఉన్నాయి. వక్కవ్వ వీళ్ళ ఇంటి నుండి రోజు పాలు తెచ్చి స్వామికిచ్చేది. ఒకరోజు తులసమ్మతో పిచ్చమ్మ సంగతి చెప్పింది. ప్రక్క గ్రామంలో నివసించే పిచ్చమ్మ కథ విని జాలిపడి, నువ్వు గొలగమూడి వచ్చి ఇక్కడ స్వామివారి బట్టలు ఉతికి ఆశ్రమంలో సేవ చేసుకుంటూ ఇక్కడే ఉండవచ్చు. నీ పిల్లలకి ఏమీ ఇబ్బందులు లేకుండా స్వామి చూసుకుంటారు అని రమ్మని చెప్పింది. చదువు సంధ్యలు లేని ఆ పిచ్చమ్మ స్వామి దగ్గరకు వచ్చి కూర్చుంది. ఏమీ చెప్పకుండానే స్వామి ఆమెతో, అమ్మ చెప్పినట్లు చేయమ్మా అన్నారు. స్వామివారికి దండం పెట్టుకుని గొలగమూడిలో స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి సిద్ధపడింది ఆమె. ఆరుగురు ఆడపిల్లలు, ఉండడానికి ఇల్లు వేసుకోవాలని, ఎక్కడైనా స్థలం ఉంటే చెప్పమని స్వామివారిని స్మరించుకుని ఆ గ్రామకరణం సుబ్బారావుని కలిసింది. ఆయన ముందు కుదరదన్నాడు. ఈమె అలాగే రోజు వెళ్ళి బ్రతిమాలేది. అతను ప్రతిరోజు ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటాడు. అతను పూజ అంతా అయిపోయే వరకు ఉండి ఎలాగైనా సహాయం చేయమని అడుగుతూనే ఉండేదామె. ఒక స్థలం చూపించి పిచ్చమ్మనందులో గుడిసె వేసుకోమని చెప్పాడు అతను. తర్వాత ఆ స్థలంలో ఇల్లు వేసుకోవడానికి భక్తుడు గోవిందాచారిని పిలిపించింది. అతడు ఆ స్థలం బాగలేదు, దోషం ఉందన్నాడు. పిచ్చమ్మకు భయమేసింది. దోషం ఉందన్న సంగతి తులసవ్వతో చెప్పలేదు. స్వామివారి మీద భారం వేసింది. తులసవ్వ శంకుస్థాపన చేయించుకోమని చెప్పింది ఆమెకి. అందుకు కావలసిన డబ్బులు, వస్తువులు అన్నీ కూడా ఆమె ఇచ్చింది. గోవిందాచారి వచ్చి గుర్తులు పెట్టి శంకుస్థాపన చేసి వెళ్ళాడు. పిచ్చమ్మ మనస్సులో ఆందోళన పడింది. పిల్లలను తీసుకుని అక్కడికి వెళ్తున్నాను, ఆ స్థలంలో దోషం ఉందన్నారు, ఎలా ఉంటుందో ఏమిటో అనుకుంటున్నది. ఒకరోజు స్వప్నంలో నాగయ్య వచ్చి, ఏందమ్మా ఇంకా ఇల్లు వేసుకోలేదు అన్నారు. అన్నా డబ్బులు లేవు, అందుకే వేసుకోలేదు అని చెప్పింది. అమ్మా డబ్బులు ఎవరో ఒకరిస్తారు, ఇల్లు వేసుకుని స్వామి దగ్గరుండు, నీకంతా మంచే జరుగుతుంది అని చెప్పాడతను. పిచ్చమ్మకు కొంచెం ధైర్యం వచ్చింది. ఆ రోజు స్వామివారు బట్టలిచ్చి ఇంటికి బయలుదేరింది. తన భర్త బాగా త్రాగి రోడ్డు మీద తూలుతూ నడుస్తున్నాడు. అతను క్రింద పడిపోతాడేమోనని జాగ్రత్తగా పట్టుకుని ఇంటికి తీసుకుని వెళ్తోంది. దారిలో పేదలకు సంఘం ద్వారా సహాయం చేసే నాయుడు గారు వాళ్ళు అక్కడ కూర్చుని ఆమెను పిలిచారు. ఏంటమ్మా ఇల్లు వేసుకోలేదు అని అడిగారు. అయ్యా మా దగ్గర అంత డబ్బులు లేవయ్యా, ఇదిగో ఈయనిట్లా ఆగం చేస్తుంటే ఏం చేసేది అంది. అప్పుడు ఆమె పేద పరిస్థితిని చూసి వాళ్ళ సంఘం ద్వారా 600 రూపాయలు డబ్బులిచ్చారు వాళ్ళు. అప్పుడు వాళ్ళలో బుజ్జయ్య నాయుడు అనే ఆయన, నేను ఇంటికి కావలసినవన్నీ తెప్పించి ఆ స్థలం దగ్గరకు చేర్పిస్తానులేమ్మా, ఈ డబ్బులు నీ దగ్గర చూస్తే వాడు ఇవి కూడా పాడు చేస్తాడు అని చొరవ తీసుకొని ఆమెకు ఇంటికి కావలసిన బొంగులు, తాటాకులు, తాళ్ళు, నిట్టాడు అన్నీ సమకూర్చాడు. ఆమె ఇల్లు పూర్తయింది. పిచ్చమ్మకు స్వామివారు వచ్చి తన ఇంటి దగ్గర గుండం వేస్తే బాగుంటుంది, ఏ దోషాలున్నా పోతాయని మనసులో ఉంది. ఇదే సంగతి తులసవ్వతో చెప్పింది. లేదమ్మా, స్వామి సాకలోళ్ళింటికి రారు అంది తులసవ్వ. తాటాకులతో కప్పారు, ఇల్లు పూర్తయింది. చల్లగా ఉందని అప్పుడప్పుడు వక్కవ వచ్చి ఆ ఇంట్లో పండుకునేది. ఆమె పడుకున్నప్పుడు ఆ ఇంట్లో ఏవో శబ్దాలు వినపడ్డాయి. వక్కవ్వ కూడా స్వామి వచ్చి గుండం వేస్తే మంచిదని పిచ్చమ్మతో చెప్పింది.
స్వామివారి దగ్గరకు రోజు బట్టలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు స్వామివారు మా ఇంట్లో అడుగుపెట్టి వెళ్ళయ్యా అని మనసులోనే చెప్పుకొని వచ్చేది. స్వామివారు ఒకసారి అక్కడున్న సేవకులతో, అయ్యా మనం కొత్త ఇంటి దగ్గరకు పోవాలయ్యా అన్నారు. వాళ్ళు తీసుకొని వెళ్ళలేదు. ఒకరోజు స్వామి, అయ్యా మనం ఊళ్ళోకి వెళ్ళి రావాలి, రాములయ్యని బండి తీయమనండి అన్నారు. స్వామివారు అప్పుడు నడిచే పరిస్థితిలో లేరు. 4 చక్రాల బండిలో స్వామివారిని ఎక్కించుకుని తీసుకుని వెళుతూ ఉండేవారు. స్వామివారు ఉత్తరం ప్రక్కకు పోనివ్వమన్నారు. కోనేరు దగ్గర కాసేపు ఉన్నారు. అక్కడి నుండి తూర్పుకు పోనివ్వమన్నారు. అక్కడి నుండి దక్షిణం అన్నారు. దారిలో ఉన్న పిచ్చమ్మ ఇంటి దగ్గర ఆపారు. అయ్యా మనం ఈరోజు ఇక్కడ గుండం వేయాలయ్యా అన్నారు స్వామి. సేవకులు ఆశ్చర్యపోయారు. మనం వద్దనుకుంటే స్వామి పిచ్చమ్మ ఇంటి దగ్గరకు తీసుకొచ్చారనుకున్నారు. చేసేది లేక స్వామివారిని అక్కడ దించారు. సేవకులు ఆశ్రమానికి వచ్చి స్వామివారు కూర్చునే తాటాకు గుండానికి కట్టెలు తీసుకుని వెళ్ళటానికి వచ్చి తులసివ్వకు చెప్పారు. ఆమె పిచ్చమ్మ కోరిక నెరవేరినందుకు సంతోషించింది. ఆ సమయంలో పిచ్చమ్మ స్వామివారి బట్టలు శుభ్రం చేసి ఆశ్రమంలో ఇవ్వడానికి వచ్చింది. తులసవ్వ ఆమెకు విషయం చెప్పి, తొందరగా వెళ్ళు, స్వామివారు మీ ఇంటి దగ్గర ఉన్నారు అని చెప్పింది. తన దగ్గర ఏమీ లేవు, ఏ ఏర్పాట్లు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాను అని బాధపడింది ఆమె. అప్పుడు 2 కొబ్బరికాయలు, అగరబత్తులు, పాలు, పండ్లు కూడా తులసవ్వే ఆమెకు ఇచ్చి పంపింది. ఇంటికి వెళ్ళి స్వామివారి పాదాల మీద పడింది ఈమె. పరమాత్మ వచ్చి తన గృహాన్ని పావనం చేయడం తన అదృష్టంగా భావించింది. ఆ రోజు భీష్మ ఏకాదశి. మొదలుపెట్టిన రోజు కూడా భీష్మ ఏకాదశి రోజే కావడం విశేషం. స్వామివారు ఆ పుణ్యదినం రోజున వచ్చి అగ్నిగుండం వేసి ఆ ఇంట్లో ఉన్న చెడును తొలగించి ఆ భక్తురాలి కోరిక నెరవేర్చారు. ఆ రోజు 8 గంటల వరకు స్వామివారు అక్కడే ఉండి వెళ్ళారు. గుండం మాత్రం 3 రోజులుంచారు. పిచ్చమ్మ ఆనందానికి అంతులేదు. ఆమె మనసులో ఉన్న ఆందోళన, శంక అన్నీ తొలగిపోయాయి. ఆ ఇంటిలో 6 పిల్లలతో, భర్తతో గృహప్రవేశం చేసి స్వామివారి సేవ చేసుకుంటూ వారి అనుగ్రహంతో గొలగమూడిలోనే స్థిరపడింది. ఆమె గృహానికొచ్చి పావనం చేసి తనకు కులభేదం లేదని, నమ్మి పిలిచిన వారి కోసం తరలి వచ్చి అనుగ్రహిస్తానని స్వామివారు మరొకసారి ఈ లీల చేసి భక్తుల ఎడల తనకున్న భక్తపరాయణత్వాన్ని తెలియజేశారన్నమాట. తరువాయి లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాము. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.